కూడవెల్లి రామలింగేశ్వర స్వామి దర్శనానికి చాలా మంచి జరిగింది. జనం బాగా వచ్చారు. దర్శనం అనుకూలంగా మంచిగా జరుగుతుంది, జరిగింది కూడా.
భగవంతు అనుకూలంతో మంచి దర్శనాలు, స్నానాలు మంచి విలేకంగా జరిగినాయి. ఎలాంటి అంటకాలు లేకుండా మంచి విలాసంగా జరిగినాయి. భక్తులకు సౌకర్యం బాగుంది, అన్ని మంచిగా జరుగుతుంది. భగవంతు అనుకూలంతో భక్తులు, ప్రజలు మంచి సహకరించాలి అనేటువంటి కోరిక అందరికీ సంబంధం ఉన్నది. అందరికి సంబంధించిందే యాత్ర, మన ఒక్కది కాదు, ప్రతి మనిషికి హక్కు ఉన్నది.
బాబు దర్శనం ఎట్లయిందే? కూడవెల్లి దర్శనం ఎట్లయింది చెప్పండి.
మంచిగా అయింది అంటున్నా.
కూడవెల్లి రామలింగేశ్వర స్వామి దర్శనము మంచిగా జరిగింది. కాకపోతే పొద్దున్నే స్నానాలు చేస్తారు కాబట్టి జర కొద్దిగా ఆ లైన్ల కాడ జర బాగా టైట్ అవుతుంది బాగా.
కూడవెల్లి రామలింగేశ్వరుని దర్శనం ఎట్లయింది?
బాగా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగా అయింది దర్శనము. ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి. నాకు వాటర్ లేదు కానీ తక్కువ ఉంది వాటర్, కానీ ఫెసిలిటీస్ బాగున్నాయి.
అమ్మ కూడవెల్లి దర్శనం ఎట్లయింది?
చాలా బాగా అయింది దర్శనం, మంచిగా అయింది. కూడవెల్లి నీళ్ళు కూడా మంచిగానే ఫ్రెష్గానే ఉంది.
మీకు ఎట్లయిందమ్మా?
చాలా బాగుంది.
మీకమ్మా ఎక్కడి నుంచి వచ్చారు? చెప్పండి స్వామి గురించి ఏంటిది, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ప్రతి ఇయర్ వస్తూనే ఉంటాం ఇక్కడ కూడవెల్లి, ప్రతి ఇయర్ దర్శనం చేసుకుంటాం.
దర్శనం ఎట్లయింది సార్?
బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము భూంపల్లి.
బాబు దర్శనం ఎట్లయింది?
మంచిగా అయింది.
ఎప్పుడెప్పుడు వస్తావు? ఎప్పుడెప్పుడు?
ఇక ఎప్పుడు ఎప్పుడు చాలా రోజులకు వచ్చిన.
అన్న
బాగానే.
ఎక్కడి నుంచి వచ్చారు?
నిజామాబాద్.
అమ్మ దర్శనం ఎట్లయింది? దర్శనం ఎట్లయిందా? దర్శనం ఎట్లా అయింది అన్న? దర్శనం ఎట్లా అయిందన్న?
దర్శనం బాగుంది, సూపర్ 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 బాగుంది.
అన్ని సదుపాయాలు బాగున్నాయి.